Hello friends, welcome back to our channel. మీరు 8 లక్షల బడ్జెట్లో కారు కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారతదేశంలో బడ్జెట్ కార్ల మార్కెట్ వేగంగా పెరుగుతోంది. ఆటోమొబైల్ కంపెనీలు తమ కార్ల విక్రయం కోసం తమ బడ్జెట్ మోడల్స్ను మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. తద్వారా ఎక్కువ మంది కస్టమర్లను చేరుకోవచ్చు. మార్కెట్లో 8 లక్షల కంటే తక్కువ ధర ఉన్న కార్లు చాలానే ఉన్నాయి. అయితే వీటిని కొనుగోలు చేయడం మీ జేబుపై భారం పడదు. Honda Amaze. Honda Amaze face lift ప్రారంభ ధర 6.32 లక్షలుగా నిర్ణయించబడింది. కొత్త Amaze face lift 1.2 litre iVTEC petrol ఇంజన్తో పనిచేస్తోంది. ఇది 89 BHP, 110 NM గరిష్ట టార్క్. 1.5 లీటర్ iDTEC diesel ఇంజన్తో పనిచేస్తోంది. ఇది 99 BHP power, 200 NM torque ఉత్పత్తి చేస్తోంది. ఇది కాకుండా ఈ ఇంజన్లతో కూడిన ట్రాన్స్మిషన్ ఆప్షన్లు మాన్యువల్ గేర్ బాక్స్, CVT మధ్య ఆప్షన్ను కలిగి ఉన్నాయి. మారుతి డిజైర్. మారుతి డిజైర్ విషయానికి వస్తే sub compact sedan 1.2 litre సహజంగా ఆశించిన కే సిరీస్ పెట్రోల్ ఇంజన్తో 89 BHP, 113 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. Dzire 5 speed manual gear box, 5 speed AMT ఆప్షన్తో వస్తోంది. డిజైర్ 23.26 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఫీచర్ల గురించి మాట్లాడితే 7.0 అంగుళాల touch screen infotainment head unit ఇందులో అందుబాటులో ఉంది. మారుతి సుజుకి బలెనో. మారుతి బలెనో ధర 5.98 లక్షల ఎక్స్ షోరూమ్ ధర వద్ద ప్రారంభమవుతోంది. ఈ కారులో వినియోగదారులకు 1.2 litre dual jet dual VVT engine ఇవ్వబడింది. ఈ premium hatchback car Sigma, Delta, Zeta, top spec ఆల్ఫాతో సహా నాలుగు వేరియంట్లలో అందుబాటులో ఉంది. బేస్ స్పెక్ సిగ్మా మినహా బలెనో అన్ని ఇతర వేరియంట్లు CVT gear బాక్స్తో అందుబాటులో ఉన్నాయి. Hyundai Aura. Hyundai Aura 1.2 litre, 1.0 litre turbo petrol engine ఆప్షన్లతో పనిచేస్తోంది. ఇది సుదూర ప్రయాణాలలో మంచి మైలేజ్ను అందిస్తోంది. హ్యుందై ఆరా గురించి చెప్పాలంటే ఇది ఒక చిన్న కుటుంబం ప్రకారం చాలా స్థలాన్ని అందించే ప్రీమియం సెడాన్ కార్. భారతదేశంలో ఈ కారును 5,99,900 ఎక్స్ షోరూమ్ ధరకు కొనుగోలు చేయొచ్చు. ఇందులో భద్రత కోసం immobiliser, emergency stop signal, central locking, parking assist, driver, passenger air బ్యాగ్లు, ABS, EBD, seat belt reminder, speed alert system, ISOFIX వంటి ముఖ్యమైన ఫీచర్లు ఇవ్వబడ్డాయి. చూశారు కదా, ఇది వాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.